చాలా ఎక్కువగా ఉన్నాయి. కుప్పంలో పత్రికా స్వేచ్ఛ లేదు. కుప్పంలో జర్నలిస్టులకు స్వేచ్ఛ లేదు. ఆంక్షలు బాగా కనిపిస్తున్నాయి. చైనాలో ఉంది ఇటువంటి ఆంక్షలు, రష్యాలో ఉన్నాయి ఇటువంటి ఆంక్షలు. ఇటువంటి ఆంక్షలు మరి డెమోక్రట్ చంద్రబాబు నాయుడు ప్రజాస్వామ్యవాది, నాకు బాగా తెలిసి 50 సంవత్సరాలుగా ఆయనకు తెలిసి జరుగుతుందో తెలియక జరుగుతుందో నాకు తెలియదు, కానీ కుప్పంలో పత్రికా స్వేచ్ఛ లేదు. జర్నలిస్టుల పైన కేసులు పెడుతున్నారు. జర్నలిస్టుల పైన ఆంక్షలు ఉన్నట్టుగా, బెదిరింపులు ఉన్నట్టుగా నేను వింటున్నాను, విన్నాను. దీన్ని నేను ఖండిస్తున్నా. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎక్కడా లేదు ఈ విధంగా. ఎందుకు వచ్చింది? నేను చంద్రబాబు నాయుడు గారికి సూటిగా కుప్పం నుంచి తెలియజేస్తున్నాను. పోలీసుల ద్వారా ఈ ఆంక్షలు, కేసులు ఇవన్నీ వెంటనే 24 గంటల్లోనే ఆపాలని నేను డిమాండ్ చేస్తున్నా. పత్రికల్లో రాసేవాళ్ళు ఒక బోఫర్స్ పైన రాస్తుంటే లోపల బాధున్నా బయటికి చిరునవ్వుతో కనిపించేవాడే కానీ ఎక్కడ ఆంక్షలు పెట్టలేదు పత్రికల పైన కానీ జర్నలిస్టుల పైన కూడా. ఎక్కడ పత్రికా స్వేచ్ఛనిచ్చింది కాంగ్రెస్ పార్టీ. భారత రాజ్యాంగంలోనే ఇది ఒక గొప్ప అంశం, పత్రికా స్వేచ్ఛ, వాక్ స్వాతంత్రం. కాబట్టి వెంటనే ఉన్నటువంటి పోలీస్ అధికారులు పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే తప్పది. నేను పేరెత్తి చెప్పటం లేదు. వెంటనే ఒక వారం లోపల ఎన్ని సర్దుబాట్లు జరగాలి. నేను మళ్ళా ఒక నెల లోపల వస్తాను, ఖచ్చితంగా వస్తాను కుప్పానికి. అనుకున్నాను. ఒక్క సంవత్సరంగా జీతాలు రాలేదంటే ఇంకా ఏంది? పాపం కదా. రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఈ ప్రాంతాన్ని నుంచి శాసనసభ్యుడయ్యి ఇంకా 200 మందికి సంవత్సరంగా జీతాలు రాలేదు, భత్యాలు రాలేదని అంటే ఇంకా ఏం మాట్లాడాల్సింది ఏముంది ఇక్కడ? నేను చంద్రబాబు నాయుడు గారికి తెలియజేస్తున్నా, నీ కష్టాలో నష్టాలో నాకు తెలీదు. ఆ సంవత్సరం వాళ్ళకి ఇవ్వాల్సిన పెండింగ్ అంతా పరిష్కారం చేయాలని నేను మీ ద్వారా తెలియజేస్తూ, వర్గీకరణ ఈ మధ్య ఒక కొత్త అంశం వచ్చింది, సుప్రీంకోర్టు వాళ్ళు తీసుకొని వచ్చారు.
మరి ఇంకొక విషయం కూడా, వర్గీకరణ ముందు ఒకటి రెండు ఇంకొక చిన్న చిన్న విషయాలు ఉన్నాయి ఇక్కడ. అది ఏంటది, గంజాయి బాగా అమ్ముతున్నట్టు వింటున్నాను. వద్దది, మంచిది కాదు. మన ప్రాంతం బాగా అభివృద్ధికి రావాలంటే గంజాయి విక్రయాలు ఆపాలి. దీంట్లో పోలీసులు చొరవ తీసుకోవాలి. మరి అంతేకాదు, రేషన్ బియ్యం కూడా ఎక్కడి నుంచి, ఇక్కడ నుంచి కర్ణాటక వచ్చారు కదా ఆయన, పెద్ద ఆయన. సరే, అయ్యా మీరేమన్నా అడుగుతారయ్యా? మీరు.